ఎస్పీ న్యూస్ కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా సీతానగరం మండలంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై క్రైస్తవ సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. కొండేపూడిలోని రెవరెండ్ జాబే చర్చిలో సోమవారం మండల పాస్టర్ల సంఘం సమావేశమైంది. అనంతరం సీతానగరం సెంటర్ నుండి పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించారు. పాస్టర్ ప్రవీణ్ మృతిపై పారదర్శక విచారణ జరిపి నిజ నిజాలు వెల్లడించాలని డిమాండ్ చేస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రవీణ్ మృతిపై పలు అనుమానాలు ఉన్నాయని, ఇది రోడ్డు ప్రమాదం కాదని హత్యనని క్రైస్తవ సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఈ కేసులో న్యాయం జరగాలని, దోషులను కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో క్రైస్తవ సంఘాల ప్రతినిధులు, పాస్టర్లు, విశ్వాసులు పాల్గొన్నారు. ప్రవీణ్ మృతికి సంతాపం తెలుపుతూ నినాదాలు చేశారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపి నిందితుల్ని త్వరగా పట్టుకోవాలని వారు ప్రభుత్వాన్ని కోరారు.
ఒకసారి ఒకసారి
ఇది యావత్తు భారతదేశానికే చాలా విచారించవలసిన విషయం.
అప్పుడే కదండి, అప్పుడే కదండి.
ఈ ఐక్యత ఉన్నదంటే ఆడే కారణం. ఐక్యత సీతారాం మండల పాస్టర్ల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. Pastor Praveen ఆత్మకు, పాస్టర్ ప్రవీణ్ ఆత్మకు. We want We want justice.
కొంచెం వెనక్కి వచ్చేయండి.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవుల మీద దాడులు ఆపాలి, క్రైస్తవుల మీద దాడులు ఆపాలి.
కొంతమూరు దివాంచెరు మధ్యలో హైవే దగ్గర ప్రవీణ్ పగడాల అనేటువంటి పాస్టర్ గారి యొక్క మృతదేహం లభ్యమైంది. ఆ మృతదేహానికి వెనకాల వివాదాస్పదమైనటువంటి హత్యగాను యాక్సిడెంట్ గాను స్థిరీకరించారు. అయితే పోలీసు వారు ఆ కేసును కూడా వివాదాస్పదంగానే రికార్డ్ చేశారు. కాబట్టి ఆయన యాక్సిడెంటా లేకపోతే హత్య అనేది తేల్చి ఈ సమాజానికి, క్రైస్తవులకు వారి యొక్క మనోభావాలకు మా ధైర్యం ఇచ్చే విధంగా పోలీసు వారు త్వరలోనే ఆ కేసు తేల్చి ఆ కుటుంబానికి వారికి న్యాయం చేయవలసిందిగా యావత్ క్రైస్తవ సమాజం సీతన మండలంలో ఉన్న పాస్టర్లు మరియు దైవజనులు, విశ్వాసులు అందరూ సమావేశమై ఈ రోజు పోలీసు వారికి మా యొక్క వినతి పత్రాన్ని తెలియజేస్తున్నాము.
జనరాళ్ళు.
నెక్స్ట్
We want, we want, we want, we want, we want, we want. ఐక్యత, పాస్టర్ల ఐక్యత, పాస్టర్ల ఐక్యత, పాస్టర్ల ఐక్యత. సీతానగర మండల పాస్టర్ల ఐక్యత, సీతానగర మండల పాస్టర్ల ఐక్యత, సీతానగర మండల పాస్టర్ల ఐక్యత, సీతానగర మండల పాస్టర్ల ఐక్యత. ప్రవీణ్ ప్రకాష్ న్యాయం జరగాలి. మళ్ళీ అన్నారు ప్రవీణ్.
మీరు కొంచెం అలా అలా వెళ్ళిపోండి సార్, అటు వెళ్ళిపోతే మాకు కనిపిస్తారు. అది అబ్బాయి ఉండదు
Thanks మీ మీద మాకు
sir. Yes sir S I గారు.
మేము నమ్ముతున్నాం సార్, మాకు జస్టిస్ జరుగుతుందని.
నమ్మకాలు ఉన్నాయండి. పోలీస్ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది.
డిఎస్పీ గారు చెప్పారు సార్.
మాకు న్యాయం చేస్తారని నమ్మకం ఉంది పోలీసు వారి మీద.
ఎందుకంటే
డిఎస్పీ గారు చెప్పారు సార్. అలాగే
సార్ మేము ఒక ఇంకోటి ఏంటంటే కొన్ని అబద్ధ పోస్టులు వస్తున్నాయి. సో అవి కూడా మీరు ఖండించాలి ఖండించాలి దాన్ని కొంచెం. అంటే మా మీడియా ద్వారా మేము ఏది ఇచ్చినా లైవ్ కట్ చేస్తున్నారు, కానీ ఆ మీడియాతో వచ్చి కట్ చేస్తలేదు. సో అది కూడా చూడాలి.
చట్టాన్ని గౌరవిస్తామండి, చట్టాన్ని గౌరవిస్తాం, మిమ్మల్ని గౌరవిస్తున్నాం. పాస్టర్ గారి యొక్క మరణం అనుమానాస్పదలో మరి పోలీసు వారు కేసు కట్టడం జరిగింది. అది హత్య లేక యాక్సిడెంటా అన్నది మాకు ఇప్పటికి ఇంకా తెలియక పోస్టులు చూస్తేనేమో భయంకరమైనటువంటి మరి ఆయన మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ, నిందలు చేస్తూ రకరకాల పోస్టులు పెడుతున్నారు. మరి ఇటువంటి పోస్టుల్లో మా మనోభావాలు దెబ్బతినకుండా యావత్ ఆంధ్రప్రదేశ్ కాకుండా భారతదేశంలో ఉన్న ప్రతి క్రైస్తవులకి న్యాయం జరగాలంటే మనకి చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారంగా పోలీసులు ఉన్నారు, న్యాయ వ్యవస్థ ఉంది. మీరందరూ మాకు న్యాయం చేస్తారని, మరి ముఖ్యంగా మీ పోలీస్ వ్యవస్థ మాకు న్యాయం చేస్తారని చాలా ఆశతో మా క్రైస్తవ లోకమంతా ఎదురు చూస్తుంది. మరి ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి యొక్క ఈ యొక్క మరి ఇది మర్డరా లేక ఈ యొక్క యాక్సిడెంటా ఏదో ఒకటి మీరు పోలీసు వారు తెలియజేసి మా క్రైస్తవులకి భరోసా కల్పించాలి. ఎందుచేతంటే పాస్టర్లు అనగానే అర్ధరాత్రి ఉండదు, పెద్దరాత్రి ఉండదు, ఎక్కడికైనా ఏదైనా ఎవరికైనా ఆపద కలిగాలంటే వాళ్ళకి ప్రార్థన చేయటకి వెళ్ళాలి, వారిని ధైర్యపరచాలి. అటువంటి స్థితిలో మా ధైర్యాన్ని మేమే కోల్పోవాల్సి వస్తుంది. మరి ఎక్కడి నుంచి ఏ ఆపద వస్తుందో, ఎవరు మా మీద దాడి చేస్తారో అన్నటువంటి మరి భయంతో మా దినములు కలుపుతున్నాం. అంతలో ప్రార్థనలు కూడా మేము వెళ్ళాలంటే చాలా భయం వేస్తుంది. కాబట్టి మాకు భరోసా కల్పించాలని ప్రభుత్వం వారిని, పోలీస్ శాఖ వారిని మేము మరి మరీ మా మండల తరపున మేము ఈ చిన్ని ర్యాలీ చేసి మీకు తెలియజేస్తూ మీకు మెమరాండం ఇస్తాం జరుగుతుంది. కాబట్టి మాకు తగు న్యాయం మా పాస్టర్లకు చేసి ఆ యొక్క కుటుంబానికి, ప్రవీణ్ పగడాల కుటుంబానికి న్యాయం చేసేవలసిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాం.
చాలు.
గారి యొక్క మరణము అది ఏ రీతిగా జరిగినది అనేది ఇప్పటికీ సందిగ్ధంగానే ఉన్నది. మా క్రైస్తవులము ఎంతో నిరుత్సాహంతో ఉన్నాం. ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, పోలీసు వ్యవస్థ మీద కూడా మాకు నమ్మకం ఉంది. కనుక ఈ మరణాన్ని మీరు త్వరగా ఇది యాక్సిడెంటా హత్య అనేది మీరు నిర్ధారణ చేసి కుటుంబానికి, క్రైస్తవ లోకానికి చక్కగా న్యాయం చేస్తారని నమ్ముతూ ఈ మెమోరాండం మరొకసారి మీకు సమర్పిస్తున్నాం. We want justice, we want justice. Praveen Kumar గారి కుటుంబానికి, ప్రవీణ్ గారి కుటుంబానికి, ప్రవీణ్ గారి కుటుంబానికి, ప్రవీణ్ గారి కుటుంబానికి, క్రైస్తవ లోకానికి, క్రైస్తవ లోకానికి, లోకానికి, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. సీతానగర మండలంలో ఉన్నటువంటి పాస్టర్ల ఐక్యత, సీతానగర మండలంలో ఉన్న పాస్టర్ల ఐక్యత వర్ధిల్లాలి.
ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. ప్రవీణ్ పగడాల గారి ఆత్మకు.
మరి డాక్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం విషయమై ఇక్కడ సీతానగర మండల క్రైస్తవ సమాజం అంతా కూడా మరి ఐక్యత చాటుతూ ఉన్నాం. మరి నేటి దినాన్న మేమందరం కూడా ఈ మెమొరండాన్ని సీతానగరం మండలంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి మేము తీసుకుని వచ్చాము. మా యొక్క ప్రత్యేకమైనటువంటి డిమాండ్ ఏమిటంటే, క్రైస్తవులైనటువంటి వారికి మరి ఈరోజు నా రక్షణ లేదు. సేవకునిగా ప్రవీణ్ పగలా పగడాల గారిని మరి ఒకవేళ హత్య చేశారో లేకపోతే యాక్సిడెంట్ అయిందో తెలియదు, కానీ మీడియా ద్వారా అలాగే ఇతర ఇతరుల వలన అనేకమైనటువంటి అసభ్యకరమైనటువంటి మరి అనేకమైనటువంటి పదజాలాలతో వారి యొక్క వ్యక్తిత్వాన్ని కూడా, వారు చనిపోయారు వాస్తవమే, అయితే వారి వ్యక్తిత్వాన్ని వారి స్వభావాన్ని కూడా హత్య చేసి క్రైస్తవుల యొక్క మనోభావాల్ని దెబ్బతిని తీసేలాగా ఈ రోజున మీడియా వ్యవస్థ కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి క్రైస్తవులుగా మేము ఐక్యత చాటుతూ ఉన్నాం. ఒకవేళ ఈ యొక్క దైవజనుడు యాక్సిడెంట్ ద్వారా చనిపోయారా లేకపోతే వారిని ఆ మర్డర్ చేశారా అనేది ప్రభుత్వం వారు, మేము నమ్ముచున్నాం. ప్రభుత్వం మరి పోలీస్ శాఖ ప్రభుత్వం అంతా కూడా ఒక మంచి అన్వేషణ చేస్తూ ఉన్నారు, మరి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. మేము ఆశిస్తూ ఉన్నాం ఈ దైవజనుని గురించి ఏమి జరిగింది అనేది మాకు త్వరగా తెలియచేయాలి. లేకపోతే క్రైస్తవ లోకమంతా కూడా ఈ రోజున మరి చాలా విచారణతో ఉన్నది, వేదన చెందుతూ ఉంది. వారి గురించి అనేకమైన అబద్ధమైనటువంటి పోస్టులు కూడా మీడియా ద్వారా వస్తూ ఉన్నాయి. కాబట్టి మా ఐక్యత ఏంటి అని అంటే క్రైస్తవులకు రక్షణ కావాలి. ఈ రోజున సేవకులైనటువంటి వారు మరి వెనకాల ఒక గు ఒక గుంపును తయారు చేసుకొని ప్రజలను పట్టుకొని లేకపోతే ఒక తెగతో ప్రయాణం చేసేటువంటి వారు కాదు. నిజంగా ఒంటరిగానే మేము ప్రయాణం చేస్తూ ఉంటాం. కాబట్టి సీతానగర మండలంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం అంతా కూడా మేము మీకు డిమాండ్ చేస్తున్నాం ఏమిటంటే మాకు భద్రత కావాలి. ఈరోజు ప్రవీణ్ పగడాల అనేటువంటి దైవజనుడు మరి మరణించారు, రేపు పొద్దున్న ఎవరో మాకు తెలియదు. కాబట్టి మేము క్రైస్తవులుగా ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి దైవ సేవకులుగా ఈ వినతి పత్రాన్ని మేము ఇస్తూ ఉన్నాం. మరి we want justice. అందరూ చెప్పండి, we want justice, we want justice, we want justice. త్వరగా న్యాయమును మాకు తెలియచేయాలని, జరిగించాలని మేము ఆశిస్తూ ఉన్నాం.
జరగాలి, త్వరగా న్యాయం జరగాలి.
Thank you so much.
పర్లేదు.